శ్రీమాత్రే నమః. రాత్రి మిగిలిన భోజనాన్ని తినే ప్రతి స్త్రీ ఈ వీడియో తప్పక చూడండి. రాత్రి మిగిలిన భోజనాన్ని ఉదయం తినే స్త్రీలు మరియు భర్త యొక్క మిగిలిన భోజనాన్ని తినే స్త్రీలు ఈ వీడియోని తప్పక చూడాలి. అలా చేయటం వల్ల వారు తమ సొంత మరియు తమ కుటుంబ జీవితాన్ని ఎలా నాశనం చేస్తారో ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. ఒకసారి గోకులంలో ఆసీనులై ఉన్న శ్రీకృష్ణ భగవానుడిని దేవర్షి నారదుడు ఒక ప్రశ్న అడిగారు. ప్రభు, స్త్రీలు భోజనం విషయంలో ఎలా ఉండాలి? ఆలస్యంగా లేచి భోజనం తయారు చేసే స్త్రీకి, భర్త యొక్క మిగిలిన భోజనం తినే స్త్రీకి ఏ పాపం సంక్రమిస్తుంది? దయచేసి భోజనం గురించి ముఖ్యమైన నియమాలను చెప్పి నా మనసులోని సందేహాన్ని తీర్చండి అని అడుగుతారు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు మందహాసంతో ఇలా అన్నారు. ఓ దేవర్షి నారద, మనం ఏ రకమైన ఆహారాన్ని తీసుకుంటామో, ఎలా తీసుకుంటామో అది మన శరీరంపై ప్రభావం చూపడమే కాక మన ప్రవర్తన మరియు ఆచారాలపై కూడా ప్రభావం చూపుతుంది. మన ప్రవర్తన ఆచారాలు ఎలా ఉంటాయో అదే మన జీవితంలో విజయం లేదా వైఫల్యాన్ని నిర్ణయిస్తుంది. ఓ నారద, ఇప్పుడు నీకు ఈ విషయాన్ని వివరంగా చెప్తాను, జాగ్రత్తగా విను. ఆహారం ఎలా ఉండాలి, ఎలా తినాలి, భోజనం చేసేటప్పుడు ఏ విషయాలను గమనించాలి, ఈ విషయాలను శాస్త్రాలు మరియు గ్రంథాలు విస్తృతంగా వివరించాయి. మంచిగా సరైన పద్ధతిలో తయారు చేసిన ఆహారం ఎల్లప్పుడూ మనకు ప్రయోజనకరంగా ఉంటుంది. అంతేకాక శాస్త్రాలు ఆహారం తయారు చేసే వ్యక్తి కొన్ని నియమాలను పాటించాలని చెబుతాయి. దీనివల్ల ఆహారం కుటుంబ సభ్యులందరికీ ప్రయోజనం చేకూరుస్తుంది. ముఖ్యంగా ఇంట్లోని స్త్రీలు ఈ నియమాలను గమనించి ఆహారం తయారు చేస్తే ఆ ఇంట్లో ఎల్లప్పుడూ సుఖం, శాంతి, సమృద్ధి నెలకొంటాయి. ఆ కుటుంబం కష్టాల నుంచి దూరంగా ఉంటుంది. నారద, ఈ నియమాలలో అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇంట్లోని స్త్రీలు ఉదయం త్వరగా లేచి భోజనం తయారు చేయాలి. ఎందుకని అనుకుంటున్నావా? ఒక కథ ద్వారా ఈ విషయాన్ని స్పష్టంగా చెప్తాను, విను. చాలా కాలం క్రితం ఒక గ్రామంలో శ్రీకరుడు అనే వ్యక్తి నివసించేవాడు. శ్రీకరుడు చాలా తెలివైన నైపుణ్యం కలిగిన కుమ్మరి. అతను మట్టితో అందమైన పాత్రలు, ఆట వస్తువులు, ఇతర వస్తువులను తయారు చేసేవాడు. అతని కళాఖండాలను చూసిన వారు ఆశ్చర్యపోయేవారు. దూర ప్రాంతాల నుంచి కూడా ప్రజలు అతని వస్తువులను కొనడానికి వచ్చేవారు. తన కళాత్మక నైపుణ్యంతో అతను మంచి డబ్బు సంపాదించాడు. ఒక పెద్ద ఇంటిని, సుఖ సౌఖ్యాలను సమర్చుకున్నాడు. కానీ దురదృష్టవశాత్తు తల్లిదండ్రులు మరణం తర్వాత శ్రీకరుడు ఆ పెద్ద ఇంట్లో ఒంటరిగా జీవించేవాడు. అతని ఒంటరితనం చూసి అతని పిన్ని ఒక అందమైన అమ్మాయి శ్రావణితో అతని వివాహం జరిపించింది. శ్రావణి అందంగా ఉన్నప్పటికీ చాలా సోమరితనంతో ఉండేది. ఆమెకు ఏ పనిలోనూ ఆసక్తి ఉండేది కాదు. నిద్ర ఆమెకు అత్యంత ప్రియమైనది. కానీ శ్రీకరుడికి ఉదయాన్నే లేచి నిత్యకర్మలు పూర్తి చేసి తన పనిని ఎక్కువగా ప్రారంభించే అలవాటు ఉండేది. శ్రావణి మాత్రం ఉదయం ఆలస్యంగా లేచేది. కొద్దిగా పనిచేసినా మళ్ళీ నిద్రపోయేది. సోమరితనంతో ఆమె సాయంత్రం వరకు నిద్రపోతూ ఆలస్యంగా భోజనం తయారు చేసేది. ఇంట్లో గతంలో ఉన్న స్వచ్ఛత, క్రమశిక్షణ లేకపోయాయి. శ్రీకరుడికి సమయానికి మంచి భోజనం అందేది కాదు. ఇంట్లో శ్రావణి సరిచేసే పెద్దవారు ఎవరూ లేరు. వివాహమైన కొన్ని నెలల వరకు శ్రీకరుడు ఎంతో ఓపికగా భరించాడు. కానీ ఇప్పుడు అతనికి తన అవివాహిత జీవితం మేలని అనిపించసాగింది. అప్పట్లో అతను సమయానికి పనికి వెళ్ళేవాడు. ఇంటిని శుభ్రంగా ఉంచేవాడు. సమయానికి భోజనం తయారు చేసుకుని తినేవాడు. కానీ ఇప్పుడు మధ్యాహ్నమైనా భోజనం తయారు కాదు. శ్రావణి యొక్క ప్రవర్తన, అలవాట్లు అతనికి చిరాకు తెప్పించాయి. అతను ఆమెను ప్రేమతో, కోపంతో ఎన్నో రకాలుగా బుద్ధి చెప్పడానికి ప్రయత్నించాడు. శ్రావణి, ఈ రోజైనా ఉదయం త్వరగా లే, నీ వల్ల నా రోజంతా వృధా అవుతుంది. పనికి వెళ్ళాలని అనిపించడం లేదు. ఆకలితో శరీరం అలసిపోతుంది. ఇప్పుడైనా సరిదిద్దుకో అని వేడుకున్నాడు. కానీ శ్రావణి సరిదిద్దుకోవడానికి ఏమాత్రం ఆసక్తి చూపలేదు. శ్రీకరుడి యొక్క ఓర్పు క్రమంగా తగ్గిపోతుంది. అతను కోపంలో ఉండసాగాడు. సమయానికి భోజనం లేకపోవటం వల్ల అతను పనికి ఆలస్యంగా వెళ్ళేవాడు. కొన్నిసార్లు ఆకలితోనే వెళ్ళేవాడు. రోజంతా ఆకలితో చిరాకుగా ఉండేవాడు. దీని ప్రభావం అతనిపై పడింది. అతను గతంలో లాగా పనిచేయలేకపోయాడు. ఆదాయం క్రమంగా తగ్గి జీవనం కష్టతరంగా మారింది. డబ్బు లేకపోవడంతో శ్రీకరుడు శ్రావణి మధ్య గొడవలు సర్వసాధారణమైపోయాయి. ఇద్దరూ నిరాశలో మునిగిపోయారు. శ్రీకరుడు పిన్నికి ఈ విషయం తెలిసింది. ఆమె శ్రీకరుడు ఇంటికి వచ్చి ఇంటి దీనస్థితిని చూసి గుండెలు బాదుకుంటుంది. శ్రీకరుడు, శ్రావణి ఇద్దరూ డబ్బు లేకపోవటం వల్ల ఆమెను సరిగ్గా ఆతిథ్యం ఇవ్వలేక సిగ్గుపడ్డారు. ఒంటరిగా ఉన్నప్పుడు శ్రావణి శ్రీకరుడి పిన్నితో శ్రీకరుడి గురించి ఫిర్యాదు చేసింది. అత్తయ్య, నీవు నన్ను ఎలాంటి వ్యక్తితో పెళ్లి చేశావు? అతను ఎప్పుడూ నాపై అరుస్తాడు. ఇప్పుడు చేయి కూడా ఎత్తడం మొదలుపెట్టాడు. ఇలాగే ఉంటే నేను అతన్ని వదిలేసి వెళ్ళిపోతాను. దయచేసి అతనికి ఒకసారి బుద్ధి చెప్పండి అని వాపోయింది. శ్రీకరుడు పిన్ని శ్రావణి మాటలను ఓపికగా విన్నారు. ఆమెకు తెలుసు ఎవరిది తప్పు, కానీ ఆమె శ్రావణిని సరైన మార్గంలో నడిపించాలని నిర్ణయించుకున్నారు. మరుసటి రోజు ఉదయం శ్రీకరుడు పిన్ని శ్రావణిని ఉదయాన్నే నిద్రలేపి ఇంటిని శుభ్రం చేయమని చెప్పారు. ఆమె మీద భయంతో శ్రావణి ఇష్టంగా లేకపోయినా నిద్రలేచి పని మొదలుపెట్టింది. శ్రీకరుడు పిన్ని కూడా సాయం చేయటంతో ఇల్లు మెరిసిపోయింది. తర్వాత శ్రీకరుడు పిన్ని శ్రావణిని త్వరగా స్నానం చేసి సిద్ధంగా ఉండమని చెప్పారు. శ్రావణి ఆమె మాటను కాదనలేక స్నానం చేసి వచ్చింది. శ్రీకరుడు పిన్ని నైవేద్యం తయారు చేసి శ్రావణిని దేవుని పూజ చేయమని చెప్పారు. శ్రావణి అలానే చేసింది. శుభ్రమైన ఇంట్లో నైవేద్యం, ధూపం, దీపం, సుగంధం వ్యాపించింది. ఇంటి వాతావరణం ప్రసన్నంగా మారింది. పూజ తర్వాత శ్రావణికి చాలా ఆనందంగా అనిపించింది. ఆమె సోమరితనం క్షణంలో మాయమైంది.
ఆమె ప్రశాంతమైన మనసుతో భోజనం తయారు చేయడానికి సిద్ధమైంది. శ్రీకరుడు లేచే సమయానికి ఆమె ఇంట్లో ఉన్న వస్తువులతో రుచికరమైన భోజనం తయారు చేసింది. శ్రీకరుడు లేచి ఇంటి అందాన్ని, సుగంధాన్ని చూసి సంతోషించాడు. అతను త్వరగా స్నానం చేసి దేవుని పూజ చేశాడు. వంటగది నుంచి వస్తున్న ఆహార సుగంధం అతని ఆకలిని రేకెత్తింది. శ్రావణి మందహాసంతో భోజనం వడ్డించినప్పుడు శ్రీకరుడు ఆమె మారిన ప్రవర్తనను చూసి ఆశ్చర్యపోయాడు. అతను తన పిన్ని వైపు చూశాడు. ఆమె కూడా నవ్వింది. శ్రీకరుడుకు అంతా అర్థమైంది. అతను ఆ రోజు ఆనందంగా భోజనం చేశాడు. శ్రీకరుడు కళ్ళల్లో తన పట్ల ప్రేమను చూసి శ్రావణికు తన తప్పు అర్థమైంది. వివాహం తర్వాత మొదటిసారిగా ఆ రోజే శ్రీకరుడు కడుపు నిండా తిని ఇంటి నుంచి బయలుదేరాడు. మంచి భోజనం వల్ల అతను రోజంతా పనిలో మనసు పెట్టాడు. ఆ రోజు అతనికి మంచి ఆదాయం వచ్చింది. సాయంత్రం మాత్రం సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చాడు. శ్రావణికి తన తప్పు తెలిసింది. శ్రీకరుడు పిన్ని చెప్పినట్లు ఉదయం త్వరగా లేచి భోజనం తయారు చేయటం మొదలుపెట్టింది. శ్రీకరుడు ఇక ఎప్పుడూ ఆకలితో పనికి వెళ్ళలేదు. సమయానికి భోజనం చేయటం వల్ల అతని చిరాకు తగ్గిపోయింది. అతను మళ్ళీ పనిలో శ్రద్ధ పెట్టాడు. శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నారు, ఓ నారదా, ఆ ఇంట్లో మళ్ళీ సుఖం, సమృద్ధి తిరిగి వచ్చాయి. ఉదయం త్వరగా భోజనం తయారు చేయటం వల్ల ఎంత ప్రయోజనం ఉంటుందో చూసావా? అందుకే చెబుతారు, వంటగదిలోనే కుటుంబ భాగ్యం నిర్ణయించబడుతుంది. ఒక స్త్రీ తన ఇంటిని ఎలా నిర్వహిస్తుందో అదే కుటుంబ భాగ్యాన్ని నిర్ణయిస్తుంది. స్త్రీ ఆలస్యంగా లేస్తే, ఆలస్యంగా భోజనం తయారు చేస్తే ఆ ఇంటిపై ప్రతికూల ప్రభావం పడుతుంది. ఇల్లు ఎంత శుభ్రంగా, అందంగా ఉంచబడితే అంత ఆ ఇంట్లో సంతోషం, సమృద్ధి పెరుగుతాయి. అందుకే స్త్రీలు ఎల్లప్పుడూ ఇంటిని శుభ్రంగా ఉంచాలి. ఉదయం త్వరగా భోజనం తయారు చేయాలి. ఆలస్యంగా తయారు చేసిన భోజనంపై ఆ శక్తులు ఆధిపత్యం చెలాయిస్తాయి. శాస్త్రాలు స్పష్టంగా చెబుతాయి, ఆలస్యంగా తయారు చేసిన భోజనంపై ప్రయత్నాలు మరియు ఇతర అశుభ శక్తులు హక్కు చలాయిస్తాయి. అలాంటి భోజనం తినడం వల్ల వ్యక్తి యొక్క అధోగతి సంభవిస్తుంది. ఇంట్లో దారిద్ర్యం వస్తుంది, కలహాలు ఏర్పడతాయి. అందుకే వంటగదిలో భోజనం ఎంత త్వరగా తయారవుతుందో ఇంటి అభివృద్ధి కూడా అంత త్వరగా జరుగుతుంది. వంటగదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి. రాత్రి సమయంలో వంటగదిలో వాడిన పాత్రల్లో కడగకుండా అలాగే ఉండకూడదు. రాత్రి సమయంలో వాడిన పాత్రలో కడగకుండా అలాగే ఉంటే ఆ ఇంట్లో ప్రతికూల శక్తులు నివసించడం మొదలవుతాయి. శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నారు, ఓ నారదా, శాస్త్రాలు చెబుతున్నాయి, ఆహారాన్ని అవమానించడం వల్ల మాతా అన్నపూర్ణాదేవి కోపగించవచ్చు. అందుకే ఎప్పుడూ అవసరమైనంత ఆహారం మాత్రమే తీసుకోవాలి. వడ్డించిన ఆహారాన్ని ఎన్నటికీ నిందించకూడదు. పగిలిన లేదా దెబ్బతిన్న పాత్రలలో భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. శాస్త్రాల ప్రకారం ఒక వ్యక్తి మరొకరు తిన్న వదిలిన భోజనం తింటే ఆ వ్యక్తి యొక్క గ్రహదోషాలు, బాధలు, దురదృష్టంలో భాగస్వామ్యం అవుతాడు. ఉదాహరణకు ఒక దొంగ యొక్క ఎంగిలి భోజనం తింటే ఆ దొంగతనం యొక్క పాపంలో నీవు కూడా భాగస్వాముడు అవుతావు. ఇప్పుడు నీ ప్రశ్నకు సమాధానం చెబుతాను.
ఓ నారద, రాత్రి మిగిలిన భోజనాన్ని ఉదయం తినటం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు, ఆమ్లత, గ్యాస్, మలబద్ధకం అంటే ఇబ్బందులు ఏర్పడవచ్చు. రాత్రి భోజనం వల్ల జీర్ణక్రియ నెమ్మదిగా జరుగుతుంది. ఆహారం సరిగా జీర్ణం కాదు. రాత్రి భారీ ఆహారం తినటం వల్ల జీర్ణ వ్యవస్థపై ఒత్తిడి పడుతుంది. దీనివల్ల నిద్రకు భంగం కలుగుతుంది. అందుకే స్త్రీలు రాత్రి మిగిలిన భోజనాన్ని తినకూడదు. కొన్ని కారణాల వల్ల వారు దానిని తినడం జరుగుతుంది. కానీ ఇది సంతాన సంబంధిత సమస్యను కలిగిస్తుంది. ఇంటి పురుషుడు భాగ్యం స్త్రీలపై ఆధారపడి ఉంటుంది. అందుకే ఇంటి స్త్రీలను ఎల్లప్పుడూ గౌరవించాలి. స్త్రీలను అవమానించే ఇంట్లో లక్ష్మీదేవి ఎన్నటికీ ప్రవేశించదు. అదే సమయంలో స్త్రీలు కూడా తమ గౌరవాన్ని, మర్యాదను కాపాడుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదాలు.